Hi friends, welcome to 555 channel. ఈరోజు ఎంతో ఇంపార్టెంట్ అయిన Thevenin's Theorem గురించి చెప్తున్నాం. ఇది నెట్వర్క్స్లో బాగా ఉపయోగపడుతుంది, ఇంకా ఎలక్ట్రానిక్స్లో కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇది ఏం చెప్తుందంటే, ఎలాంటి నెట్వర్క్ అన్నా కూడా మనము voltage source VTH in series with RTH అనే దాంతో మనము రీప్లేస్ చేయొచ్చు అనమాట. ఈ నెట్వర్క్ మొత్తాన్ని ఇక్కడ VTH voltage source మరియు ఇన్ సిరీస్ విత్ RTH అనే రెసిస్టెన్స్ తోటి రీప్లేస్ చేస్తున్నాం అనమాట. దీని మొత్తాన్ని థెవెనిన్స్ ఈక్వలెంట్ అంటాం. ఇక్కడ అక్రాస్ ఏబి RL అనే లోడ్ కనెక్ట్ అయిందనమాట. దీనికి కొంచెం ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే, VTH అనేది ఎలా కనుక్కోవాలి? Open circuit voltage between A and B if RL is removed. మనము ఈ VTH కనుక్కోవాలనుకున్నాం. అప్పుడు ఏం చేయాలి? ఈ RL అనేది ఉంది కదా, ఈ RLని మనం తీసేయాలన్నమాట. ఉండే నెట్వర్క్ మొత్తంలో ఈ అక్రాస్ ఏబి RLని తీసేసి మిగిలినవి VTH ఎంత వస్తుంది కనుక్కోవాలి. RTH వచ్చి open circuit resistance between A and B, దీన్ని తీసేసి ఈ మొత్తంలో RTH ఎంత వస్తుంది అని కనుక్కోవాలన్నమాట. ఒకవేళ EMF sources ఏదైనా మన నెట్వర్క్లో ఉంటే దాని అన్నిటిని దాని ఇంటర్నల్ రెసిస్టెన్సెస్ తోటి రీప్లేస్ చేయాలన్నమాట. ఐడియల్ వోల్టేజ్ సోర్స్కి మొత్తానికి రెసిస్టెన్స్ వచ్చేసి, ఇంటర్నల్ రెసిస్టెన్స్ వచ్చేసి 0 ohms అనమాట. కాబట్టి దాన్ని షార్ట్ సర్క్యూట్తో పెట్టుకోవచ్చు అనమాట. ఐడియల్ కరెంట్ సోర్సెస్ మొత్తానికి ఇంటర్నల్ రెసిస్టెన్స్ వచ్చేసి ఇన్ఫినిట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఓపెన్ సర్క్యూట్తో రీప్లేస్ చేసుకోవచ్చు. దీనికి మనం స్టేట్మెంట్ చెప్తే అంతగా అర్థం కాకపోవచ్చు, కాబట్టి ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ సర్క్యూట్ తీసుకోండి. దీనిలో ఈ 10 volts అనేది EMF source, ఈ 5 ohms, 5 ohms, 5 ohms RL ఉన్నాయన్నమాట. దీనికి మనం VTH కనుక్కోవాలనుకుంటున్నాం. ఏం చేయాలి? ఫస్ట్ అక్రాస్ ఏబి RL అనేది ఉంది. ఫస్ట్ దీన్ని ఓపెన్ సర్క్యూట్ చేసుకోవాలన్నమాట. అంటే ఏం చేయాలి? ఫస్ట్ దాన్ని రిమూవ్ చేసేయాలి, ఇలా తీసేయాలన్నమాట. డిస్కనెక్ట్ చేశాక ఇక్కడ మనకు ఈ మొత్తం అక్రాస్ ఏబి ఎంత VTH వస్తుంది అని కనుక్కోవాలి మనము అక్రాస్ ఏబి. కాబట్టి అక్రాస్ ఈ టెర్మినల్స్ మనం కనుక్కుంటాం తీసేసాక. దీన్ని కనుక్కోవాలంటే ఈ వోల్టేజ్ ప్లస్ ఈ వోల్టేజ్ వచ్చేసి మనకి ఈ వోల్టేజ్ అవుతుంది కదా. కాబట్టి మనము ఈ వోల్టేజ్ కనుక్కుంటాం, ఈ వోల్టేజ్ కనుక్కుంటాం అనమాట. ఈ వోల్టేజ్ కనుక్కోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ అక్రాస్ దీనిలో కరెంట్ ఎంత ఉంది ఇంటూ 5 ohms చేస్తే మనకి అక్రాస్ ఇది వోల్టేజ్ వచ్చేస్తుంది అనమాట. సేమ్ అలాగే ఇక్కడ వోల్టేజ్ కనుక్కోవాలంటే 5 ohms into current ఎంత ఉంది అది కనుక్కుంటే ఇక్కడ వోల్టేజ్ వచ్చేస్తుంది అనమాట. ఈ వోల్టేజ్ ప్లస్ ఈ వోల్టేజ్ is equal to ఈ వోల్టేజ్ అనమాట. ఈ వోల్టేజ్ ఎంత ఉంటే అంతే ఎంత ఇక్కడ ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ మనం ఈ రెండింటిని కనుక్కుంటున్నాం. సో దీన్ని ఎలా కనుక్కోవాలి? ఇప్పుడు కరెంట్ మనకు కావాలన్నమాట. కరెంట్ ఎలా కనుక్కోవాలి? సేమ్ ఇప్పుడు ఈ ఒక్క సర్క్యూట్ చూసుకోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు 10 వోల్ట్స్ ఉంది, 5 ఓమ్స్ ఉంది, 5 ఓమ్స్ ఉంది. కరెంట్ వచ్చేసి ఎలాగా 10 by 5 plus 5, ఈ ఒక్క దానిలో రాసుకోండి కేవీఎల్. ఇప్పుడు 10 by 5 plus 5 అంటే 1 యాంప్ వస్తుంది అనమాట. కరెంట్ I2 కనుక్కుందాం. ఇప్పుడు ఓపెన్ చేసేసాం కాబట్టి ఇక్కడ కరెంట్ 0 అనమాట, అంటే I2 0 అయిపోతుంది. ఇప్పుడు అక్రాస్ ఏబి మనకి వోల్టేజ్ కావాలంటే ఈ వోల్టేజ్ ప్లస్ ఈ వోల్టేజ్ కదా. ఈ వోల్టేజ్ ఎంత కనుక్కున్నాం? I1 into 5 అనమాట, 5 ohms, I1 into 5 ohms. కాబట్టి I1 ఎంత వచ్చింది మనకి? 1 ampere, 1 ampere into 5 ohms అనమాట. ప్లస్ ఇక్కడ అక్రాస్ ఈ 5 ఓమ్స్ దగ్గర వోల్టేజ్ ఎంత ఉందంటే I2 into 5 ohms అనమాట. I2 ఎంత ఉంది? 0 amps into 5 ohms. Total ఎంత వచ్చింది? 5 వోల్ట్స్ అనమాట. అంటే విఏబి వచ్చేసి 5 వోల్ట్స్. అదే మనకి థెవెనిన్ వోల్టేజ్ అవుతుంది అనమాట. అది ఏం చెప్పాము? Open circuit voltage across A and B if RL is remove. మనం ఆర్ఎల్ రిమూవ్ చేసి ఇక్కడ ఇక్కడ ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ కనుక్కున్నాం, అదే విటిహెచ్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఆర్టీహెచ్ ఎలా కనుక్కోవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే సర్క్యూట్లో మనం ఆర్టీహెచ్ కనుక్కోవాలనుకోండి. ఇప్పుడు ఓపెన్ సర్క్యూట్ చేసుకోవాలి ఫస్ట్ లోడ్ని. ఓకే, ఇక్కడ ఆర్టీహెచ్ కనుక్కోవాలన్నమాట. ఆర్టీహెచ్ కనుక్కునేటప్పుడు మనము ఏదైనా వోల్టేజ్ సోర్సెస్ ఉంటాయి కదా, ఐడియల్ వోల్టేజ్ సోర్స్ ఇది, దీన్ని షార్ట్ సర్క్యూట్తో రీప్లేస్ చేస్తాం. ఎందుకంటే దీని ఇంటర్నల్ రెసిస్టెన్స్ 0 ఉంటుంది. ఐడియల్ వోల్టేజ్ సోర్స్కి ఇంటర్నల్ రెసిస్టెన్స్ 0, ఐడియల్ కరెంట్ సోర్స్కి ఇంటర్నల్ రెసిస్టెన్స్ ఇన్ఫినిట్. కాబట్టి వోల్టేజ్ సోర్స్ని అయితే షార్ట్ సర్క్యూట్లో రీప్లేస్ చేస్తాం, అంటే ఇలాగా. కరెంట్ సోర్స్ అయితే ఓపెన్ సర్క్యూట్, అంటే ఖాళీగా ఇలా ఓపెన్ చేసేసి వదిలేస్తాం అనమాట ఇలా. ఓకే, అది. నెక్స్ట్ దీన్ని ఇది ఐడియల్ వోల్టేజ్ సోర్స్ కాబట్టి దీన్ని షార్ట్ చేసుకుంటాం ఇలాగా. Plus 5 ohms 5 ohms 5 ohms ఇది అలాగే ఇచ్చేస్తాం అనమాట. ఇప్పుడు అక్రాస్ this RTH కనుక్కుంటున్నాం. ఇప్పుడు ఈ రెండు ఎలా ఉన్నాయి? ప్యారలల్లో ఉన్నాయి. ప్లస్ ఈ ప్యారలల్ కాంబినేషన్ దీనికి సిరీస్లో ఉంది కాబట్టి ఫస్ట్ ఈ ప్యారలల్ కాంబినేషన్కి రెసిస్టెన్స్ రాసుకుంటాం, equivalent resistance 5 into 5 by 5 plus 5 అని రాసుకుంటాం అనమాట. ప్లస్ ఇది వచ్చేసి ఈ కాంబినేషన్ మొత్తము దీంతో సిరీస్లో ఉంది కాబట్టి ప్లస్ 5 ఓమ్స్ రాసుకుంటాం. దీని మొత్తం ఈక్వలెంట్ వచ్చి 7.5 ఓమ్స్ వస్తుంది అనమాట. ఇదేమన్నా ఆర్టీహెచ్. ఓకే, ఇప్పుడు మనం టోటల్గా ఏం కనుక్కున్నాం? ఇలాంటి సర్క్యూట్ ఇచ్చారు మనకి. ఇచ్చిన సర్క్యూట్ ఈ మొత్తాన్ని మనము దీంతో రీప్లేస్ చేసాం. అంటే ఈ వోల్టేజ్ సోర్స్, ఈ రెసిస్టెన్స్లో అన్నీ తీసేసి, మొత్తం నెట్వర్క్లో ఉండే అన్నీ తీసేసి VTH ఒక దాంతో రీప్లేస్ చేసాం. RTH వచ్చేసి 7.5 ఓమ్స్ తోటి రీప్లేస్ చేసుకున్నాం. అంటే ఈ Thevenin's Theorem ద్వారా మనం ఎలాంటి సర్క్యూట్నన్నా కూడా ఒక voltage source in series with RTH resistance తోటి రీప్లేస్ చేసుకుంటాం అనమాట. అదే Thevenin's Theorem. Content నచ్చినట్టయితే share, like, subscribe. Thank you.